హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజు అడ్డ ఆకులు తీస్తున్నాను. ఎందుకు అని అంటే ఈరోజు రాగి తోప తయారు చేస్తానన్నమాట. మిస్ అవ్వకుండా చూడండి. చూడండి అడ్డ ఆకులు ఎంత బాగున్నాయి. ఈ అడ్డ ఆకుల్లో తోప, రాగి తోప కలుపుకొని ఇక్కడ వడ్డించుకొని తింటే బాగుంటుంది అనమాట. ఇందులో అంబలు కూడా తాగవచ్చు, అంబలు అయితే ఇంకా బాగుంటుంది. అడ్డ ఆకుల కోసం అయితే అడవికి వచ్చాను ఫ్రెండ్స్. రాగి తోప కలుపుకొని వడ్డించుకొని తినడానికి అడ్డ ఆకుల కోసము అడవికి వచ్చాను అనమాట. చూడండి చాలా బాగున్నాయి ఆకులు అయితే. ఇవి తీసాను, ప్రజెంట్ సరిపోతాయి ఈ రోజుకి. ఈరోజు నేను తోప కోసం అయితే ఎసరు పెట్టున్నాను. చూడండి ఎసరు వచ్చింది నీళ్ళు. మేమైతే మా స్టైల్లో వండుకుంటాం అన్నమాట. ఈ విధంగా సగం నీళ్ళు అయితే ఇలా తీసి పెడతాము. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఎసరు వచ్చిన నీళ్ళలో ఎసరు వచ్చేయాలి, అప్పుడు తోప కలుపుకోవాలి. బాగా ఎసరు వస్తుంది చూసారా ఫ్రెండ్స్. ఇదిగండి మేమైతే ఇలా స్టాక్ చేసుకుంటాం అనమాట. పిండి, రాగి పిండి అనమాట. ఇదిగో ఇలా వేసుకోవాలి. ఇదిగో మేమైతే సొంతంగా తయారు చేసుకున్నాము. చెక్క ముక్కతో అలా తయారు చేసుకుంటాం అనమాట. ఇలా బాగా కలపాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, అసలు ఆపకూడదు. ఉడుకుతున్న కొద్దీ గట్టి పడిపోతూ ఉంటుంది అనమాట. కలుపుతూనే ఉండాలి. ఇది మేము రోజు తీసుకునే ఆహారంలో ఇది ఒకటి అనమాట. కిందకి దించిన తర్వాత మళ్ళా కాలు అడ్డు చేసి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. లేకపోతే లోపలికి పిండి ఉండిపోద్ది ముద్ద ముద్దలుగా. పది పదిహేను నిమిషాల్లో తోప అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే ఆకుల దగ్గర వడ్డిస్తాను. వేడి వేడి తోప అయితే మా ఇంట్లో రెడీ అనమాట. ఇలా చూడండి ఈ షేపుకు రావాలన్నమాట. బాగా వస్తుంది కదా, అలా ఆ షేపు రావాలన్నమాట. తోప చేసిన తర్వాత వచ్చి కూరలు అయితే పీతల పీతల పులుసు కానీ, లేదా చికెన్ కానీ, మటన్ కానీ, లేదా కందులు కానీ, అవి వాటితో అయితే చాలా బాగుంటుంది. రాబ వేసుకొని కూరలు అనమాట. అలా చేసుకొని తినాలి. నేను కూడా మటన్ ఈరోజు చేశాను, రాబ వేసాను. ఆ కూర కూడా చూపిస్తాను రండి. తోపన రాబ కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి నేనైతే ఇలా రాబ వేసుకున్నాను. ఇదిగోండి మటన్ చూసారా, ఇగో ఆర వేసిన మటన్ అనమాట. ఇగోండి Is బాగుంది, ఎలా ఉంది?
బాగుంది.
పూజ, విజయ్ రా రా. ఈ అడ్డాకుని అంబలికి కూడా ఇలా ఈ విధంగా యూజ్ చేస్తామన్నమాట. ఈజీ అంబలి.
మా అంగడికాయ మీ కవాహింది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye.